Welcome to VVB 9 news channel. NTR జిల్లా నందిగామ అర్ధరాత్రి అక్రమ గ్రావెల్ తవ్వకాలు, క్వారీ కూలీ వ్యక్తి మృతి, మరో కార్మికుడికి గాయాలు. వ్యవహారం బయటికి పొక్కకుండా చూస్తున్న నాయకులు క్వారీని సీజ్ చేయాలి, కారకులను అరెస్టు చేయాలి. నందిగామ మండలం రాఘవపురం కొండలో అర్ధరాత్రి అక్రమ గ్రావెల్ తవ్వకాల్లో చనిపోయిన కార్మికుని కుటుంబానికి 50 లక్షలు నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం డిమాండ్ చేసింది. నందిగామ మండలం రాఘవపురం గ్రావెల్ అక్రమ తవ్వకాల వల్ల చనిపోయిన టిప్పర్ డ్రైవర్ దాసరి చిన్న వెంకటేశ్వర్లు కుటుంబానికి 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని సిపిఎం సిఐటియు ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి ఎన్సిహెచ్ శ్రీనివాస్, సిఐటియు జిల్లా కార్యదర్శి కట్టారపు గోపాల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం నందిగామ తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో గ్రావెల్ తవ్వకాల వల్ల చనిపోయిన కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బుధవారం ధర్నా నిర్వహించారు.
నందిగామ మండలం రాఘవాపురంలో అక్రమ క్వారీలో రాత్రి ప్రమాదవశాత్తు పైనుంచి మట్టి పిల్లలు రాళ్లు పడి ప్రొక్లైన్ ధ్వంసమైంది. ఆ సందర్భంగా టిప్పరు మీద కూడా రాళ్లు మట్టి పిల్లలు పట్టడంతో ఆ టిప్పర్ డ్రైవర్ దాసరి చిన్న వెంకటేశ్వర్లు, జగ్గయ్యపేట మండలం జయంతిపురం గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన చనిపోవడం జరిగింది. విజయవాడలో మార్చిలో బాడీ అనేటువంటిది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా ఇక్కడ ఎటువంటి అనుమతులు లేకుండా ఇక్కడ క్వారీ నిర్వహిస్తున్నారనే సమాచారం. మైనింగ్ శాఖ అక్రమ క్వారీలను అరికట్టడంలో విఫలమైంది. ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి దాసరి చిన్న వెంకటేశ్వర్ల కుటుంబానికి 50 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది. ప్రభుత్వం వెంటనే ఆ క్వారీ నిర్వాహకుల మీద కఠిన చర్యలు చేపట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. క్వారీలను నిలుపుదల చేయాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎన్సిహెచ్ శ్రీనివాస్, సిఐటియు ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. జరిగినటువంటి ప్రమాదంలో దాసరి చిన్న వెంకటేశ్వర్లు ప్రమాదవశాత్తు మృతి చెందాడు. కానీ క్వారీకి సంబంధించి నిర్వహిస్తున్న నిర్వాహకులు దెబ్బలు తగిలైన పేరుతో విజయవాడ తీసుకెళ్లి విజయవాడ మార్చురీలో పడేయటం జరిగింది. దాసరి చిన్న వెంకటేశ్వర్లు కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. 50 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఆ కుటుంబానికి అందజేయాలని చెప్పి సిఐటి ఎన్టీఆర్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తాం. ఇక్కడ చూసినట్లయితే ఈ గ్రావెల్ క్వారీయింగ్ అనేటువంటిది అక్రమంగా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికార పార్టీ నేతల అండతో ఈ క్వారీ నడుస్తున్నట్టుగా సమాచారం. ఇప్పటికైనా ప్రభుత్వం, మైనింగ్ శాఖ వారు స్పందించాలి, జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. అనుమతులు లేనటువంటి ఈ క్వారీ మీద తగిన చర్యలు చేపట్టాలి. క్వారీ యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలి. కనీస రక్షణ సౌకర్యాలు లేకుండా అర్ధరాత్రి పూట పనిచేయించేటువంటి పద్ధతిలో ఈరోజు ఇక్కడ చేయించారు. ప్రొక్లైన్ డ్రైవరు సేఫ్గా ఉన్నాడని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ క్వారీలో పనిచేసేటువంటి జయంతిపురం గ్రామానికి సంబంధించిన చిన్న వెంకటేశ్వర్లు చనిపోవడం అనేది బాధాకరమైన విషయం. వెంటనే ప్రభుత్వం దీనిపై స్పందించి విచారణ జరిపించాలి. 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఆ కుటుంబానికి అందజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా క్వారీలో అవసరమైనటువంటి రక్షణ చర్యలు చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
మండలం రాఘవాపురం గ్రామంలోని కొండ మొత్తం కూడా అక్రమ గ్రావెల్ తవ్వకం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడెక్కడా కూడా పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకుండా రాత్రులు రాత్రులు గ్రావెల్ మొత్తం కూడా లారీలు పెట్టి టన్నులు టన్నులు బయటకు అమ్ముకునే పరిస్థితి ఇక్కడ అధికార పార్టీ నాయకులు అండదండలతో నిర్వహిస్తూ ఉన్నారు. అందుకనే కనీసం మైనింగ్ అధికారులు చెప్పినా సరే ఇక్కడ గ్రావెల్కి సంబంధించినటువంటి ఎటువంటి అనుమతులు లేవని కూడా మొన్న ఈ మధ్యకాలంలో మేము అడిగినప్పుడు చెప్పారు. మరి రాత్రి రాత్రులు అంటే పర్మిషన్ లేకపోవటం వల్ల ఇక్కడ నైట్కి నైటు ఇక్కడ గ్రావెల్ అనేది తోలకం అనేది జరుగుతూ ఉంది. మరి రాత్రిపూట కార్మికులు పనిచేస్తుంటే ప్రమాదం ఏం జరిగిద్దో తెలియదు. అలాంటి ప్రమాదం చూడండి, అంత కొండ మొత్తం కూడా పైనుంచి ఇరిగి మొత్తం పడి ఇక్కడ ఒక లారీ డ్రైవరు అట్లాగే దీని జేసీబీ డ్రైవర్ ఇద్దరు మాత్రమే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. డ్రైవర్ సేఫ్టీ మరి అతనికి కూడా దెబ్బలు తగిలే ఉంటాయి. దాసరి చిన్న వెంకటేశ్వర్లు జయంతిపురం జగ్గయ్యపేట మండలం అనే కార్మికుడు చనిపోవటం అనేది జరిగింది. ఈ మధ్య కాలంలో అతనికి పెళ్ళయింది, చిన్నపిల్లలు. ప్రభుత్వం ఇప్పుడు ఆ కుటుంబం పరిస్థితి అయిందని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అట్లాగే ఇక్కడ ఎవరైతే నిర్వాహకులు ఉండారో వాళ్ళ మీద మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత ప్రభుత్వ అధికారులు అట్లాగే ఇక్కడ మైనింగ్ ఎవరైతే తోలుతా ఉన్నారో వాళ్ళు చర్యలు తీసుకొని 50 లక్షల రూపాయలు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలి. అట్లాగే వాళ్ళ భార్యకి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇక్కడ ఎక్కడైతే అనుమతి లేని అక్రమ మైనింగ్ ఉందో దాన్ని వెంటనే తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సిఐటియుగా.